వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం గెలుపు ఖరారైందని తణుకు మాజీ ఎమ్మెల్యే, టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కనిపిస్తున్న ప్రజాస్పందనే దీనికి నిదర్శనమని ఆయన చెప్పారు. ఇరగవరం మండలంలో ఆయన శనివారం రోడ్ షో నిర్వహించారు. అర్జునుడిపాలెం, పెద్దిరెడ్డిపాలెం మీదుగా కంతేరు గ్రామం చేరుకున్నారు. ప్రతి ఊళ్ళోనూ వీధి వీధిలో పర్యటిస్తూ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి ఓటు వేయాలని అభ్యర్థించారు. అనంతరం పొదలాడ, కత్తవపాడు, కాకిలేరు గ్రామాల్లో ప్రచారం చేపట్టారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో తామంతా విసిగిపోయామని ప్రజలు చెబుతున్నారు. స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రచారంలో పాల్పంచుకుంటున్నారు. ఆరిమిల్లి రాధాకృష్ణ పర్యటన సందర్భంగా ఇరగవరం మండలంలో వివిధ గ్రామాల్లో పసుపు ప్రభంజనం కనిపిస్తోంది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాధాకృష్ణ గారి ఎన్నికల గుర్తు సైకిల్, సైకిల్, సైకిల్. అలాగే మన పార్లమెంట్ సభ్యులైనటువంటి భూపతిరాజు శ్రీనివాసవర్మ గారి ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం. మీ ముందుకు వస్తున్నారమ్మా ఆరిమిల్లి రాధాకృష్ణ మీ ముందుకు వస్తున్నారు. కూటమి అభ్యర్థి, జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ మీ ముందుకు వస్తున్నారమ్మా. మీ అమూల్యమైన ఓట్లు అభ్యర్థించడానికి మీ ముందుకు వస్తున్నారు. మన ఎన్నికల గుర్తు సైకిల్, సైకిల్, సైకిల్. ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తున్నాము మన ప్రభుత్వ అధికారంలో రాగానే. అలాగే వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలమ్మా. ప్రతి నెల కూడా వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు వస్తుంది. గారు ప్రతి వృద్ధులకు కూడా వృద్ధాప్య పెన్షన్ ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు. మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రతి ప్రతి నెలకు కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుందమ్మా. జాబ్ రావాలంటే బాబు రావాలి, బాబు రావాలంటే ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని అఖండ విజయంతో గెలిపించాలి.